Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
నూతన ఎస్ఐ రాజా కుళ్లాయప్పను కలిసిన ప్రెస్ జేఏసీ గూడూరు యూనియన్ విలేకరులు. గూడూరు పోలీస్ స్టేషన్ కు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్ఐ రాజా కుళ్లాయప్పను గురువారం ప్రెస్ జేఏసీ గూడూరు యూనియన్ విలేకరులు కలిసి ఆయనను ఘనంగా సన్మానించారు. అనంతరం పట్టణ అభివృద్ధి కొరకు తమ వంతు సహకారం చేయాలని ఆయనను కోరారు. కార్యక్రమంలో ప్రెస్ జేఏసీ గూడూరు యూనియన్ అధ్యక్షులు వార్తా విలేకరి ఎస్ఎం దౌలత్ ఖాన్, ఉపాధ్యక్షులు సూర్య విలేకరి శరత్ కుమార్, గౌరవాధ్యక్షులు ఆంధ్రప్రభ విలేకరి గిడ్డయ్య, ట్వంటీ ఫోర్ న్యూస్ కిరణ్, ప్రజాసేవ టీవీ విలేకరి మహబూబ్ బాషా, ప్రజాశక్తి విలేకరి ప్రభాకర్, సభ్యులు ఏటీ తెలుగు ఛానల్ అబ్దుల్ లతీఫ్, టైమ్స్ న్యూస్ విలేకరి శిక్షావణి, పబ్లిక్ వాయిస్ విలేకరి ఇస్మాయిల్, తెలుగు ప్రభ విలేకరి రాజేంద్ర ప్రసాద్, కంతనవోలు విలేకరి ఇషాక్, పల్లె వెలుగు విలేకరి రాజశేఖర్, I news విలేకరి మిన్నెల్ల పాల్గొన్నారు.
दो भी।